ఒక బయట అవుట్ సైడ్ ప్యాడ్ తీసుకున్నాను. నేను బ్రాండ్ అయితే ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ మీకు ఇది ఎలా తయారవుతుందని నేను చూపిస్తున్నాను. ఇది బయట సార్, విజిబుల్ గా కనిపిస్తుంది అందరికి? ఓకే. చాలా మంది లేడీస్ వాడతారు కాబట్టి ఇది 100% కాటన్ తోటే తయారవుతుందని అనుకుంటారు. Yes or no? కానీ దీంట్లో ఒక 1% కూడా కాటన్ ఉండదని మీకు ఎవరికైనా తెలుసా? తెలియదు. సో ఇది వచ్చేసి మనకి పైన రేయన్ షీట్ అండి. ఇది మనకి రేయన్ షీట్. ఇది మనకి రేయన్ షీట్. ఇప్పుడు మనం రేయన్ బట్టలు వాడుతూనే ఉంటాము. సో ఆ బట్టలు వేసుకున్నప్పుడు మనం కంఫర్టబుల్ గా ఫీల్ అవుతామా? స్కిన్ ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే కాటన్ లాగా ఫీల్ అవ్వము కాబట్టి రేయన్ డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతాం. ఇది కూడా మనకి రేయన్ షీట్ తోటే తయారవుతుంది. సో ఇది స్కిన్ మీద ఉన్నప్పుడు ఇచ్చింగ్, ఇరిటేషన్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇది లోపలిది కాటన్, మీరు అనుకునేటువంటి కాటన్. ఇది కాటన్ కాదు. ఇక్కడ చూపిస్తున్నారు కదండి, wood pulp and waste paper. Cotton అయితే మనం ఇట్లా లాగినప్పుడు అది సాగుతుంది, ఇది పొట్టు పొట్టు కింద వస్తుంది. చూస్తున్నారా? ఇది కాటన్ కాదు, ఇది wood paper and wood pulp and waste పేపర్ని మనకి క్లోరినేషన్ చేస్తారు. ఇది ఉడకబెడితే మనకి బ్రౌన్ కలర్లో అవుతుంది. ఈ ఉడకబెట్టిన దాన్ని మనకి బ్లీచ్ చేసి క్లోరినేషన్ కొన్ని వందల సార్లు బ్లీచింగ్ చేస్తారు. ఈ బ్లీచింగ్ చేసిన తర్వాత ఇది ఇలా వైట్ ప్యాడ్గా మాట్లాడుతుంది, తయారవుతుంది. సో ఇది ఇలా వైట్గా తయారైనప్పుడు దీంట్లో ఒక డయాక్సిన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. సో ఆ డయాక్సిన్ అనే కెమికల్ రిలీజ్ అయ్యి దీంట్లోనే ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్యాడ్స్ యూజ్ చేస్తామో ఆ మెల్లమెల్లగా మన బెట్ దాని మీద పడినప్పుడు ఈ డయాక్సిన్ అనే కెమికల్ మనకి లోపలికి వెళ్తూనే ఉంటుంది. ఒక ఫీమేల్ తన లైఫ్లో 2500 సార్లు పీరియడ్స్తో ఉంటుంది, అంటే నియర్లీ 7 ఇయర్స్. సో మనం 2500 సార్లు ఈ ప్రోడక్ట్ యూజ్ చేసినప్పుడల్లా ఈ డయాక్సిన్ అనే కెమికల్ మనకి వెళ్తూనే ఉంటుంది. సో దానివల్ల మనకి ఇన్ఫెర్టిలిటీ, అబోర్షన్స్, ఇంకా చాలా బ్లీడింగ్, వైట్ డిశ్చార్జ్, పిల్లలు పుట్టకపోవడము, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నాము. సో ఇది బయట ప్రోడక్ట్. సో మనకి కొత్తగా వచ్చిన డ్యూ గార్డెన్ ఫ్లై, ఇది అల్యూమినియం కాయిల్తో తయారైందండి. మనకి ఓపెన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇదైతే మనం క్లోజ్ చేస్తే, ఓపెన్ చేస్తే క్లోజ్ చేయడానికి ఉండదు. ఇదైతే మనము ఓపెన్ చేసుకోవచ్చు, మనకి ప్యాడ్ కావాలంటే తీసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు సేఫ్గా. దీంట్లో night pads and day pads 10 ఉంటాయండి. ఒకటి షార్ట్ అండ్ ఒకటి బిగ్, అంటే మనం ఫ్లోని బట్టి మనం వాడుకోవచ్చు ఈ ప్యాడ్స్ అనేది. సో ఈ ప్యాడ్ మన లైఫ్లో ఎలాంటి రోల్ ప్లే చేస్తుందో మనం తెలుసుకుందాం.
చూసారా, ఇది ప్యూర్ కాటన్. అంటే మీరు ఉన్నారు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. మనం డైరెక్ట్ గా ఫీల్ అయితే ఇది కాటన్ అని మనకు తెలుస్తుంది. ఇది బయట ఏ ప్యాడ్స్ లోనూ ఉండదండి, ఓన్లీ మన వెస్టేజ్ ప్యాడ్స్ లోనే ఇది ఉంటుంది. ఇది బయట ఏ ప్యాడ్స్ లోనూ ఉండదు, ఓన్లీ మన వెస్టేజ్ ప్యాడ్స్ లోనే ఉంటుంది. ఇదేంటంటే గ్రాఫెన్ అనియాన్ చిప్. అంటే ఇదేంటంటే మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా కాపాడుతుంది. ఇంకోటి మనకి పీరియడ్స్ ఉన్నప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది. స్టమక్ పెయిన్ రాకుండా కూడా ఆ స్టమక్ పెయిన్ ని తగ్గిస్తుంది. ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్, ఆక్సిజన్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. మనకి బయట ప్యాడ్ యూజ్ చేసినప్పుడు ఇచ్చింగ్, ఇరిటేషన్, కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వలేము. పొద్దుటి నుంచి మార్నింగ్ సాయంత్రం వరకు ఒక స్త్రీ కూర్చుని వర్క్ చేయాలంటే not easy, అంత కంఫర్టబుల్ గా ఉండలేదు. కానీ ఇది ఒక్క ప్యాడ్ చాలండి. మనము బ్లీడింగ్ అప్పుడు 30 to 40 ml మనకి బ్లడ్ లాస్ అవుతుంది. సో ఈ మన Vestige pad up to 250 ml వరకు బ్లడ్ ఫ్లోని ఆపుతుంది. దీన్ని కూడా డెమో చేసి చూపిస్తాను. చిరిగిపోయింది. ఇది మనకి అబ్జర్ప్షన్ సీట్ అని, ఇది మనకి 250 ml వరకు బ్లడ్ లాస్ ని తీసుకుంటుంది. అంటే లీకేజ్ అవ్వకోకుండా, దీనికి సైడ్ వింగ్స్ ఉండడం వల్ల అటు ఇటు జరగకోకుండా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాము. సో బయట ప్యాడ్స్ ఎట్లా అబ్జర్వ్ చేసుకుంటుందో, మన వెస్టేజ్ డ్యూ గార్డెన్ ఫ్లై ఎట్లా అబ్జర్వ్ చేసుకుందో మనం లైవ్ లో చూద్దాం. ఈక్వల్ గా ఉన్నాయా చెప్పండి? ఈక్వల్ గా ఉన్నాయా? సౌండ్ రావట్లేదు, ఇంట్రెస్ట్ గా లేదా? సో ఇది మనం ఏదైతే బయట మార్కెట్ లో వాడుతున్న ప్యాడ్ అండి. ఇది మన ఫ్లై, డ్యూ గార్డెన్ ఫ్లై. చూడండి, ఇది అబ్జర్వ్ అవ్వడానికి 2 minutes పడుతుంది. ఇందులో మనం వేరే డెమో చూద్దాం. అంటే దీనిదే.
ఇది బెటాడిన్ సొల్యూషన్. అంటే మనం ప్యాడ్ యూజ్ చేస్తున్నప్పుడు బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఫామ్ అయితే మనకి ఈ ప్రాబ్లం ఎలా తగ్గుతుంది అనేసి నేను ఈ బెటాడిన్ సొల్యూషన్ తీసుకున్నాను. ఇది మార్కెట్లో మెడికల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది గ్రాఫిన్ అయాన్ చిప్. సో ఇంత చిన్నగా ఉంది, ఇది ఎలాగ బ్యాక్టీరియాని రిమూవ్ అవుతుంది అని అనుకుంటున్నారా? మాట్లాడండి లీడర్, చూద్దాం.
రెస్పాండ్ కండి జర.
చూడండి, మీ ముందే పెడుతున్నాను. మళ్ళీ ఒక న్యూది ఓపెన్ చేసి
సూపర్, ఒకసారి గ్రాండ్ అప్లాస్.
చూసారా, విజిబుల్ గా కనిపించింది అందరికీ. ఇప్పుడు ఏ ప్రోడక్ట్ వాడాలి? ఇది చూడండి, ఇది నేను 2 మినిట్స్ సైడ్కి పెట్టాను. ఇది మనం వాడిన మార్కెట్లో తీసుకున్న ప్యాడ్, ఇది అబ్జర్ప్షన్ అవ్వలేదు. ఇది మన డ్యూ గార్డెన్ ఫ్లై, అబ్జర్ప్షన్ అయిందా?
సూపర్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ప్రొడక్ట్ దమ్ముంది.
ఇట్లా కూడా అబ్జర్వ్ చేసుకుంటారు. ఇంకొకటి, ఇది పర్యావరణానికి ఏ హాని కలగదు. ఇక్కడ సాల్ట్ లేదు, అది కూడా వేరే డెమో చూపించను. ఎందుకంటే ఇది మనం పడేయడం వల్ల ఇది డైరెక్ట్గా మోరీల ద్వారా కలిసి మనకి సముద్రంలోనే ఉప్పు నీటిలోనే కలుస్తుంది. ఉప్పు నీటిలో కలిసినా సరే ఇది సపరేట్ అయిపోతుంది, అంటే పర్యావరణానికి ఏ హాని కలగకోకుండా ఉంటుంది. ఇలాంటి గొప్ప ప్రోడక్ట్ని మన వెస్టేజ్ వారు ఇంట్రడ్యూస్ చేశారు. అప్రిషియేట్ చేయొచ్చా లేదా?
Yes,
friends, మీరు మీ ఫ్యామిలీలో ఉన్న మీ వైఫ్కి కానీ మీ అక్కలకు కానీ చెల్లెళ్ళకి కానీ ఇది సజెస్ట్ చేయొచ్చా? మీరు గిఫ్ట్ కింద వాళ్ళకి ఇస్తారా? ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. Yes, thank you, thank you so much sir.
thank you so much madam, thank you so much once again. So great.